Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది మంగళవారము పదహారో తారీఖున ఏప్రిల్ నెల. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ కాయలు ముప్పై కిలోల బాక్స్ చూసుకుంటే కనుక వంద, నూట ఇరవై, నూట యాభై టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ మదనపల్లి మార్కెట్లో. అలాగే సెకండ్ క్వాలిటీ టమాటా ముప్పై కిలోల బాక్స్ మదనపల్లి మార్కెట్లో నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ టమాటా. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్సు రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్ మదనపల్లి మార్కెట్లో. ముప్పై కిలోల బాక్స్ నాలుగు వందల యాభై టమోటా ధర అయితే కనుక. చూసారా, రోజు రోజుకి టమోటా ధర అనేది తగ్గుతూ ఉంది. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి అప్డేట్ మీకు తెలుసుకోవాలంటే తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.